దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ క్రిస్మస్లో మనం ఖచ్చితంగా మరి అందరూ కూడా జ్ఞాపకం చేసుకునే ఒక సందర్భాన్ని, అదే మన యేసుక్రీస్తు ప్రభు, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జననాన్ని, అలాగే కన్య మరియను మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సిందే. కాబట్టి మనం ఈ దినమందు క్రిస్మస్ సందేశాన్ని, క్రిస్మస్ తగ్గింపును మనము ఈ దినమందు నేర్చుకోవడానికి ఇష్టపడదాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 38వ వచనాన్ని మనము చదువుకొని వాక్యంలోకి వెళ్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 38వ వచనం. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ కలిగిన దేవా, నీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, అమూల్యమైన నామములకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గడిచిన కాలం కూడా మీరు క్షేమాన్ని అనుగ్రహించారు, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు దయగల తండ్రి, మరి మీ మాట చేత మీరు మమ్మల్ని ఆదరించండి, కనికరించండి, కృప చూపించండి. దూరంగా ఉండి మీరు మాట్లాడి మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోవాలని వేడుకొనుచున్నాం. అలాగే వినగల చెవులు, గ్రహింపు మనసును ప్రజలకు దయచేసి మీరు మహిమ పొందమని వేడుకుంటూ మా రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేయొచ్చు మీ మనసుతో వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ లూకా సువార్త మొదటి అధ్యాయం 38వ వచనంలో ఏం రాయబడిందంటే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తల్లి, ఆమె పేరు మరియా. ఆమె ఏమైందంటే, ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక అని కన్య మరియ దేవదూతతో చెప్పింది. ఇంతకు దేవదూత ఏం చెప్పిందో అని కనుక మనం చూసినట్లయితే చాలా చక్కటి మాటలు 27వ వచనం నుంచి రాయబడి ఉంటాయి. ఎవరైనా చదవగలిగిన వారు చదివి సహాయం చేయాలని.
దావీదు వంశస్థుడైన
దావీదు వంశస్థుడైన యోసేపునకు ప్రదానం చేయబడిన
ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు
కన్యక యొద్దకు దేవుని
కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
దేవుని చేత ఆ కన్యక పేరు మరియ.
ఆ కన్యక పేరు మరియ.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి,
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాపాత్రులారా, మీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
నీకు శుభము,
ఆమె ఆ మాటలకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
తొందరపడి
ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థుని యుగయుగములను ఏలును, ఆయన రాజ్యం అంతము లేనిదై ఉండునని చెప్పెను. చాలు. ఇక్కడ దేవుని దూత కనిపిస్తుంది. దేవుని దూత మరియమ్మ గారి దగ్గరికి వచ్చి మరియా అని పిలిచి, నీవు ఒక శుభవార్తను నేను చెప్తూ ఉన్నాను. అదేంటంటే, నీవు గర్భము ధరిస్తావు, నీవు గర్భవతి అవుతావు, దేవుని వలన నువ్వు గర్భవతి అవుతావు, సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడు నీ గర్భమందు పుడతాడు, ఆయన రాజ్యము అంతము లేనిదై యుగయుగములు పాలించు యాకోబు వంశస్థుల్ని ఆయన పరిపాలిస్తాడు అని కన్య మరియకు దేవదూత చెప్పినట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉంది. ఆమె ఏమనిందో మనం 38వ వచనంలో చూసాం. ఆ మాటకు నీవు గర్భవతి అవుతావు, సర్వోన్నతుని కుమారుడు నీ గర్భమందు పుడతాడు, పరిశుద్ధాత్మ వలన నీవు గర్భము ధరిస్తావు అని దేవుని దూత మరియమ్మ గారితో చెప్తే ఆమె ఏమైందంటే, ప్రభుదాసురాలను అన్నది. 38వ వచనంలో అందుకు మరియా, ఇదిగో ప్రభుదాసురాలను, ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ప్రభుదాసురాలను అంటే ఆమె ఏదైనా ఆలోచన చేసినట్లుగా సాధ్యమైనంత వరకు స్త్రీలు ఈ విషయాన్ని ఆలోచన చేయవలసినటువంటి విషయం ఉంది. ఎందుకంటే ప్రదానం చేయబడినటువంటి యోసేపు, ప్రదానం చేయబడింది యోసేపుతో, ఆమెకు ప్రదానం చేయబడింది యోసేపుతో. ఆమె పురుషులను ఎరగని స్త్రీ, చాలా భక్తి కలిగినటువంటి స్త్రీ, దైవ సంబంధమైనటువంటి స్త్రీ. అలాంటి ఒక మంచి స్త్రీకి దేవుని దూత వచ్చి నీవు గర్భవతి అవుతావు, నీవు గర్భవతివి అవుతావు, సర్వోన్నతుడు దేవుడు క్రీస్తు పరిపాలకుడు యేసు అని పేరు పెట్టబడే ఒక మహానుభావుడు నీకు నీ గర్భమందు పుడతాడు తల్లి అని అంటే ఆమె ఏమాత్రం కూడా ఆలోచన చేయకుండా మరి నేను పురుషుని ఎరగని దాన్ని అని మాత్రమే ఆమె అనిందే కానీ ఇంకా మరి ఏమీ కూడా అనినట్లుగా మనకు కనిపించడం లేదు. దేవుని మాటకు విధేయత చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈమె ఏమైనా బాధపడినట్లు కానీ, అవమానించబడినట్లు కానీ, అవమానంగా ఫీల్ అయినట్లు కానీ, లేకపోతే అయ్యో నన్ను అందరూ కూడా మరి నన్ను హేళన చేస్తారేమో, అవమానపరుస్తారేమో ఏమాత్రము కూడా అలాంటి ఆలోచన ఏమాత్రము కూడా కలిగినటువంటి స్త్రీగా కనిపించకుండా ఈమె పూర్తిగా ప్రభువునకు లోబడినటువంటి స్త్రీగా కనిపిస్తుంది అని మనం గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంలో ఆయనకు కూడా యోసేపుకు కూడా దేవుని దూత స్వప్నమందు కనిపించి ఈ విధంగా నీవు ప్రదానం చేసుకున్నటువంటి మరి మరియను పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించి ఒక దేవుని కుమారుడు పుడతాడు అని చెప్పేసరికి ఆయన కూడా సంతోషంగా అంగీకరించినట్లుగానే మనకు లేఖనాలు కనిపిస్తూ ఉన్నారు. కానీ మనం ఒకటి ఆలోచన చేయాలి. ఇక్కడ ఏ స్త్రీ చేయనటువంటి త్యాగం మరియ చేసింది అని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆ దినాలలో ధర్మశాస్త్ర ప్రకారంగా వివాహము జరగక మునుపు ఎవరైనా గర్భవతి అయినా లేకపోతే తప్పు చేసిందని తెలిస్తే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేవాళ్ళు, రాళ్లతో కొట్టి చంపేవాళ్ళు. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఆమె మరి నన్ను ఏమైపోయినా పర్వాలేదు అనుకున్నదో, లేకపోతే ఏ అవమానం వచ్చినా పర్వాలేదు అనుకున్నదో, ఆమె మనసులో ఏమనుకున్నదో మనకైతే రాయబడలేదు. కానీ క్రియ రూపంలో మాత్రం ఆమె సంతోషించినట్లుగా మనకు కనిపిస్తుంది. దేవునికి లోబడినటువంటి స్త్రీగా కనిపిస్తుంది. అలాగే దేవునికి విధేయత కలిగినటువంటి స్త్రీగా కనిపిస్తుంది. అలాగనే ఒక తగ్గింపు కలిగినటువంటి స్త్రీగా కూడా మనకు కనిపిస్తుంది. ఒక తగ్గింపు కలిగినటువంటి స్త్రీ ఏం రాయబడినటువంటి మాట అంటే, నీ దాసురాలను నువ్వు ఆజ్ఞాపించావు కదా, ఓకే, అలాగే జరుగునుగాక అని కోరుకునింది. ఎవరైనా కోరుకుంటారమ్మా? వివాహం కాకముందే గర్భవతిగా కావాలని ఎవరైనా కోరుకుంటారా? ఎవరు కోరుకోరు, ఎవరు సాహసం కూడా చేయరు.
ఎవరు కోరుకోరు, ఎవరు సాహసం చేయరు. కానీ ఈ మరియా, యేసు క్రీస్తు ప్రభువారి యొక్క తల్లిగారు, ఆమె ఈ సాహసాన్ని చేసినట్లుగా, ఆ తగ్గింపును చూసినట్లుగా మనకు దేవుని వాక్య గ్రంథంలో వ్రాయబడి ఉంది. అందుకనే చాలా మంది స్త్రీలు ఆమె ఏమన్నారంటే ధన్యురాలు అని అన్నారు. ఆ మాట 42వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన వానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును.
నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. నీ ప్రభువు తల్లి
నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగూ కాంక్షించను?
నా యొద్దకు వచ్చుట నాకు
ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భములోని శిశువు గంతులు ఆనందంతో గంతులు వేసెను. ప్రభు ఆమెకు తోడై, ఆ ప్రభు ఆమెకు తెలియజేసినటువంటి మాటలు సిద్ధించునుగాక.
తెలియజేయించి.
నమ్మిన ఆమె ధన్యురాలాయెను అని వ్రాయబడి ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారికి ఆమె జన్మనిచ్చినందుకు గాను చాలా మంది లాస్ట్కి ఆమెను పూజించడం మొదలు పెట్టినారు. ఆమెనే దేవతగా ఆరాధించడం మొదలు పెట్టినారు. ఈమెకి మనం ఏదైనా చెప్తే ఈమె యేసుక్రీస్తు ప్రభు వారికి చెబుతుందేమన్నటువంటి భావన వలన మన క్యాథలిక్ సహోదరులు ఆమె దగ్గర వెళ్ళి మొరపెట్టుకునేటువంటి స్థాయికి ఆలోచన కలిగి ఉన్నారు. కానీ అది వాక్యానుసారమైనది కాదు. ప్రభువుకు మాత్రమే మనము ప్రార్థన చేయాలి, ప్రభువును మాత్రమే వేడుకోవాలి. అయితే ఆయన స్థాయి ఆమె యొక్క తగ్గించుకున్నందువలన ఆమె ఏమైంది? ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు కలుగునుగాక, జరుగునుగాక అని ఆమె అన్నది. కాబట్టి మన జీవితంలో కూడా ప్రభువు మనకి ఏదైనా తెలియజేస్తే మనకు లోబడే తత్వం ఉండాలి అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ప్రభువు మనకి ఏదైనా తెలియజేస్తే, ఏదైనా ప్రేరేపిస్తే, అది దర్శనంలో కావచ్చు, దేవుని సేవల ద్వారా కావచ్చు, లేకపోతే నీ మనసులో ఇది చేయాలని దైవ సంబంధమైనటువంటి సంకల్పానికి ఒత్తిడై ఉండవచ్చు. అదంతా కూడా దేవుని యొక్క ప్రేరేపణ. కాబట్టి దాన్ని మనము ఖచ్చితంగా స్వీకరించాలి. ఈమె స్వీకరించింది, కష్టాలను స్వీకరించింది, అవమానాన్ని స్వీకరించింది, నిందలను స్వీకరించింది. ఎవరేమనుకుంటుందో అనవసరం అనుకున్నది, ఏమైనా పర్వాలేదు అనుకున్నది. కాబట్టి ఆమె ధన్యురాలుగా, ఆమె ఒక గొప్ప ఒక పుణ్య స్త్రీగా మిగిలిపోయింది. కాబట్టి మన జీవితంలో కూడా మనం అలాంటి తగ్గింపులు కలిగినటువంటి వారిలో మనము ఉండాలి.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు, ఆయన జన్మించారు, ఆయనకు యేసు అని పేరు పెట్టారు. అలాగే యాకోబు వంశస్థులు యుగయుగములు ఏలుకొన్నాడు. త్వరలో ఆయన ఈ యొక్క ప్రవచనాన్ని నెరవేర్చేవాడై ఉన్నాడు. అలాగనే ఆయన సింహాసనం, దావీదు సింహాసనం నిత్యము ఉండేలాగున ఆయన ఒక ప్రణాళికను వేసుకున్నాడు. ఇవన్నీ కూడా త్వర త్వరగా నెరవేర్చబడుతున్న మనము కూడా రాజులను యాజక సమూహముగాను సొత్తుగాను పిలువబడేటువంటి వారుగాను ఆయన రాజ్యంలో చేర్చబడుతూ ఉన్నాం. కాబట్టి ఆయన రాజ్యం అంతము లేనిదిగా మరి ఉన్నట్లుగా దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో కూడా ఇదిగో కన్య మరియ ఏ విధమైనటువంటి తగ్గింపు కలిగి ఉందో, అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఎంత తగ్గింపు కలిగిన వాడో ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 5, 6, 7 వచనాల్లో కూడా మనకు చక్కగా రాయబడింది. చదవగలిగిన వారు మరి ఆ వచనాన్ని చదివి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తగ్గింపు, మరియ తగ్గింపును మనం చూసాం కదా, ఎంతగా ఆమె తగ్గించుకుందో. ఆమె భయపడినప్పటికీ కూడా, తొందరపడినప్పటికీ కూడా, ఆమె మరి ఎవరు ఏమనుకున్నా పర్వాలేనటువంటి స్థితిలో ఆమె దేవునికి లోబడినటువంటి స్త్రీగాను, ప్రభువుని వెంబడించిన స్త్రీగాను, ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె ఎంతగా మరి ప్రయాణం చేసిందో, ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలు. కాబట్టి అన్నిటికీ ఆయన లోబడింది, అన్నిటికీ ఆయన లోబడింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తగ్గింపును కూడా మనం చూసుకొని ముగించుకుందాం.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై
యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా విడిచిపెట్టకుండా భాగ్యమని ఎంచుకోలేదు, కానీ
దేవునితో సమానంగా విడిచిపెట్టకూడని మనుషుల పోలికగా పుట్టి
ఒక మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపములో
దాసుని స్వరూపం తను తానే రిక్తునిగా చేసుకున్నాడు.
దాసుని స్వరూపం ధరించుకొని తను తానుగా రిక్తునిగా చేసుకుని అని మనకి దేవుని వాక్యం తెలియజేస్తుంది. చూడండి, ఎంత తగ్గింపు కలిగినటువంటి దేవుడు. ఆయన మనుష్యుడిగా జన్మించాలనుకున్నాడు. కేవలం నీలా నాలా ఆయన పుట్టాలనుకున్నాడు. కారణం ఏంటంటే, నువ్వు దేవుని స్వరూపమైనందువలన, దేవుని పోలికైనందువలన, దేవుని పోలికలో నిన్ను కలిగించుకున్నందువలన, నిన్ను తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఆయన నిన్ను కలిగించుకున్నందువలన ఆయనే ఈ భూమి మీద జన్మించాలని కోరుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడు, ఎంతగా తగ్గించుకున్నాడు అంటే ఎంతో తగ్గించుకున్నాడు.
ఆ పరలోక పట్టణాన్ని ఎవరైనా చంద్రమండలంలోకి వెళితేనే ఎంతో గొప్పగా చెప్పుకుంటాం, నేను చంద్రమండలంలోకి వెళ్ళిపోయాను. అది ఒక చిన్న బాల్, దేవుడు తయారు చేసినటువంటి ఒక వస్తువు. చంద్రమండలంలోకి వెళ్ళిపోయాము, 100 రోజులు సముద్రంలో ఉన్నామని చెప్పుకుంటారు. చూడండి చూడండి, దేవుడు ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి గొప్ప దేవుడు. పరలోకం ఎక్కడుంది? పైనుంది. ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి ప్లేసులో నుంచి ఒక మానవుడిగా జన్మించాలని ఆయన ఇష్టపడ్డాడు. ఆయన తగ్గింపును చూడండి, మానవుడిగా దిగి రావాలి, మానవుడిగా దిగి రావాలి. తను తానుగా రిక్తునిగా చేసుకున్నాడు, రిక్తునిగా చేసుకున్నాడంట. కేవలం నీ కొరకు నా కొరకు ఆయన ఆ తగ్గింపును కలిగి ఉన్నాడు. ఎవరైనా మనలో చాలా మంది పెద్దవాళ్ళు, తగ్గింపు కలిగిన వాళ్ళు ఎవరైనా ఒకవేళ మనం చూసి ఆశ్చర్యపోతాం, అబ్బా అంత పెద్దవాళ్ళు తగ్గించుకున్నాడు అని. ఏమీ లేకపోయినా కొన్ని సందర్భాల్లో మనం తగ్గించుకోము. వాడంటే నానంటే అని కాక మనం మాట్లాడతాము. కానీ ప్రభు చూడండి, ప్రభు యొక్క ఒక స్థితిని చూడండి. ఆయన పరలోకము నుంచి ఈ క్రియలు కలిగి ఉన్నాడని ప్రభు చెప్తున్నాడు. ఇట్టి మనస్సును మీరు ధరించుకున్నారని అక్కడ ఫిలిప్పీ రాసిన పత్రికలో ఉన్న మాట. మీరు ఈ మనస్సును ధరించుకుని ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి కన్యమరి ఏ విధంగా అయితే దేవునికి లోబడి తన తగ్గింపును చూపించిందో, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన తగ్గింపును చూపించాడు. పరలోకం నుంచి, దేవుడుండే లోకంలో నుంచి ఆ స్థానాన్ని విడిచిపెట్టకుండా భాగ్యమని ఎంచుకోలేదు. కానీ తను తానుగా రిక్తులుగా చేసుకుని, రిక్తులుగా చేసుకుని, రిక్తులుగా చేసుకుని మానవునిగా మానవుని వలె బ్రతకాలని ఇష్టపడి ఒక కన్య మరియ గర్భమందు ఆయన జన్మించినట్లుగా కనిపిస్తుంది. రక్త మాంసములు కలిగినటువంటి ఈ దేహమందు ఉండాలని ఆయన ఇష్టపడ్డాడు. తన జన్మ కూడా ఎంతో తగ్గింపు కలిగినటువంటి జన్మగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాలలో చూడండి, ఎవరైనా డబ్బు కలిగినటువంటి కుటుంబంలో జన్మించినటువంటి ఒక వ్యక్తిని చూడండి, ఎంత ఆర్భాటమో. పుట్టిన వెంటనే బంగారం తొడిగించే వాళ్ళు ఉన్నారు. పుట్టిన వెంటనే ఒక కొత్త బట్టను, విలువైనటువంటి బట్టలను, విలువైనటువంటి తొట్టెలో పరుండబెట్టి ఘనంగా ఘనంగా వాళ్ళు వారి బర్త్డే జరిగించుకుంటారు. వేల రూపాయలు కాదు, లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. మాకు కుమారుడు జన్మించాడని చెప్పి. చూడండి, ఒక సాధారణమైనటువంటి వ్యక్తి జన్మిస్తేనే ఇంత ఆర్భాటం. కానీ ప్రభు ఎలా జన్మించాడు? ఆయనకు స్థలము లేదు. సత్రములో స్థలము లేనందువలన ఆయన యొక్క పశువుల తొట్టెలో ఆయనను పరుండా పెట్టింది. దావీదు పురమందు ఆయన జన్మించాడు. దావీదు పురమున ఆయన జన్మించి ఆయన తగ్గింపును చూపించాడు. పొట్టి పొట్టి చిన్న చిన్న పొట్టి బట్టల చేత ఆయనను కప్పినట్లుగా అక్కడ చూస్తూ ఉన్నాం. ఎలా పుట్టాడు అంటే ఎంతో దీన స్థితిలో సత్రములో స్థలము లేనందున ప్రయాణంలో పుట్టినవాడు అని మనం చెప్పుకోవచ్చు. ప్రయాణంలో పుట్టినవాడు, దారిలో పుట్టినవాడు, దారిలో పుట్టినటువంటి వాడు, పుట్టినవాడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, ఎన్నెన్నో గొప్ప క్రియలు చేసినప్పటికీ కూడా తన చావు స్థితిలో కూడా తన తగ్గింపుని ఏనాడు కూడా మర్చిపోనే పోలేదు. సిలువలో పలికినటువంటి మాటలు ఈ ప్రపంచంలో ఎవరు పలకలేదు. అలాంటి గొప్ప ఒక మాదిరిని చూపించినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప దేవునిగా ఈ భూమి మీద జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మనం మరియ తగ్గింపును చూశాము, ప్రభు తగ్గింపును కూడా మనం చూస్తాం. ఆయన తగ్గింపు మనలో ఉండాలని, ఆయన మనకు మాదిరిగా ఉంచిపోయినని దేవుని వాక్య గ్రంథంలో రాయబడింది. మనకు మాదిరి, మనం ప్రభువుని అంగీకరిస్తే మన మాదిరి, మనం అనుసరించవలసింది ప్రభువునే, వేరే వాళ్ళని కాదు, వేరే వాళ్ళని కానీ కాదు. కనుక మనకు మాదిరిగా ఉంచడానికి ఆయన భూమిని ఇలాగ జన్మించాలనుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననం ఆ దినములలో ఆ విధంగా జరిగింది. దాన్ని గుర్తు చేసుకుంటున్నాం మనం. ప్రతి క్రిస్మస్ సందర్భంగా మనం కన్య మరియను గుర్తు చేసుకుంటాం, అలాగనే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తగ్గింపును గుర్తు చేసుకుంటాం, అలాగనే జ్ఞానాన్ని గుర్తు చేసుకుంటాం, నక్షత్రాన్ని గుర్తు చేసుకుంటాం. ఒక గొప్ప సందడిగా ఈ సంబరాలను మనం చేసుకుంటూ ఉంటాం. కనుక నిజమైన క్రిస్మస్ క్రీస్తును అంగీకరించిన వాడు అనుభవిస్తాడు. క్రీస్తును అంగీకరించిన వాడు నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని కలిగి ఉంటాడు. క్రీస్తుని అంగీకరించిన వాడు క్రిస్మస్ చేసుకోవడానికి అర్హుడు కానే కాదు. పిండి వంటలు కాదు క్రిస్మస్ అంటే ఆనందం, సంతోషం, శుభవచనాలు ఒక శుభవార్త, నేడు రక్షకుడు భూమి మీద పుట్టినాడు. యేసు అనే మాటలకు రక్షకుడు, క్రీస్తు అనే మాటలకు అభిషక్తుడు అని అర్థం. యేసు రక్షకుడు, పాపమును రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చాడని దేవుని వాక్య గ్రంథము రాయబడి ఉంది. కనుక మన జీవితంలో అలాంటి తగ్గింపు కలిగినటువంటి, అలాంటి విధేయత కలిగినటువంటి ఒక మరియ వలెను ప్రభు వలెను మన జీవితాన్ని మలుచుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం అలాంటి తగ్గింపు కలిగి ఉందాం, ప్రభు దాసులమై ఉందాం. మరి అన్నది నీ దాసురాలను నీ మాట చొప్పున నాకు కలుగునుగాక ఆ విధమైనటువంటి మనస్సు మనము కలిగి ఉన్నాం. ప్రభు ఈ మాటలను మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.